రికెత్తా జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదు అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ యూఆర్ నాట్ ఎడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ సార్ సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి カティカティカティカティナカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカテ లేదు వరకు నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే పర్వటం కంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తాను అన్నమాట ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ వల్ల మా వాళ్ళందరూ అందరికి పోయినా అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంట్రా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు జీవిత పాడు చేయకండి దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి What happened to you? Mother! Shruti! Mother! Open the door! Open Please! Please. నీకు రేపు అయిపోయినట్టే రారా ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ రేపు చేశారు ఏమనా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోలేదు ఇంకా పెళ్ళేమవుతుంది కూతురు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో ముగ్గురు వచ్చారు కూర్చో ఆపదు నీ కోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుంచు ఇదిగో సార్ నువ్వు మస్తాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్టు అలాగే ఆపదు చేసరికాయ అదే నోజువీడ్ సార్ 야め라야め라やめろ <놀람> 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 నీ మేత డౌట్ వచ్చినందుకే ఇదంతా రే నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తా ఏ ఎవడో చెప్పట్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ ద సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్యా చిల్లలలేదు పోరా నోట్లేడ పర్లేదు బాబూ 1 నిమిషం 1 నిమిషం చిన్న ప్రేయర్ చేయండి థాంక్యూ ఆజ్ఞంద అంతరి నాంపే ముష్టోల నాంపే సబి భగవాన్ కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెదవుకు ప్రసాదించు తండ్రీ అంతాంటావురా

ఆడెవడో పండుగడని చెప్పా కదా ఎక్కడాడు రై ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట ఎంత గురుగాడి నీకు ఇచ్చిన బబులు చిన్నమ్మి నీకో పని అప్పు చెప్తున్నావు చంపాలి చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడి చంపుతాడు ఆయన కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కదా త్వరగా బయలుదేరు